ఇక్కడ కొన్ని పదాలు అనేటువంటిది మనము తెలుసుకుందాము. పద పట్టిక: అలికిడి, అమ్మమ్మ, అభ్యుదయం, ఆచరణలు, ఆకతాయి, అంతర్జలం, అతిథి, అవని, అంబరం, అనాథ, అడుగులు, అధ్యాపకుడు, అనర్థాలు, అధ్వాన్నం, అఘాయిత్యం. ఆలో వచ్చేటువంటి పదాలు: ఆంతర్యం, ఆరోగ్యదాయకం, ఆవలి, ఆవిష్కరించు, ఆర్థిక, ఆవరణం, ఆమ్లజని, ఆదరాభిమానాలు, ఆదర్శ రైతు. ఈతో వచ్చే పదాలు ఏ లేవు. ఊతో వచ్చే పదాలు ఉరకలు, ఉధృతం, ఉర్రూతలూగించు, ఉధృతంగా. ఈతో వచ్చే పదాలు ఇంద్రజాలం, ఇంద్రధనస్సు, ఇస్రో, ఇంజనీరు, ఇంతి. ఊతో వచ్చిన పదాలు ఊరింది, ఊరు, ఉరుకున, ఉత్తరాలు, ఉద్దేశం. ఏతో వచ్చే పదాలు ఎరుగుదును, ఎందుకు, ఏరోనాటికలో, ఎద్ది, ఎగిరింది, ఎంత పని, ఏరుగజాలం, ఏడు రంగులు, ఏరతి, ఒడ్డు, ఓర్పు. కళ్ళలో కలుగు, కళ్ళుగప్పి, కబురు, కనకగర్భము, కర్తవ్యం, కళ్యాణం, కృప, కండరాలు, కేంద్రీకరించు, కంఠధ్వని, కళారూపం, కాలక్షేపం, కాంతి, కన్నడ దేశం.